అందరికీ నమస్కారం. Welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma997. మనం దేవునికి దీపారాధన చేస్తాం కదండి, మరి దీపారాధన నవగ్రహాలకు చిహ్నమా? మీకు తెలుసా ఇది?
దీపం ఏంటో తెలుసా? దీపం ఎందుకు పెట్టుకుంటాము? చీకటిని పారద్రోలటానికి, వెలుగు కోసం పెట్టుకుంటాం కదా. పైగా దీపంలో నవగ్రహాలు ఉన్నాయంట. నవగ్రహాలు సమానం అన్నమాట ఇది. అంటే ఎలాగూ అని అడుగుతారు కదా వెంటనే, దానికి సమాధానం ఉందండి. ప్రమిద సూర్యుడు, నూనె అంశం, చంద్రుడు దీపం, ఒత్తి బుద్ధిని అంశం, వెలిగే దీపం నిప్పు కదా, కుజుని అంశం. దీపం జ్వాలలో ఉండే పసుపు రంగు గురుగ్రహం అన్నమాట. దీపం నీడ రాహు. దీపం నుంచి వచ్చేటువంటి కిరణాలు ఉంటాయి కదా, అవి శుక్రుడు. దీపం వెలిగించడం వల్ల పొందే మోక్షమే కేతు. దీపం కొండెక్కిన తర్వాత ఏమవుతుంది? ఆ ఒత్తులన్నీ నలుపు రంగుకి వస్తాయి కదా, మాడిపోతాయి కదా. అది మరి శని. నలుపు దేనికి ప్రతీక? శనిదేవుడు కదా, ఇలాగనమాట. సో ఈ దీపంలో కూడా నవగ్రహాలు ఉన్నాయి. మన దీపారాధన కనుక చేసుకుంటే నవగ్రహాలు కూడా మనం దీపం అందులో చూసుకుంటాం అన్నమాట. దీపంలో మనం ఎన్ని ఒత్తులు వేసినా కానీ ప్రతి వాళ్ళు అంతే కదా, కుంది పెట్టుకుంటాము. మరి ప్రమిద అనేదే సూర్యుడు, దీపం వెలిగిస్తాము, దీపమే చంద్రుడు. మరి బుద్ధి ఏంటది? అందులో ఏముంటే మనం వెలిగిస్తాము? ఒత్తి ఉంటేనే వెలిగిస్తాం, లేకపోతే లేదు కదా. సో ఒత్తి బుద్ధిని అంశం అన్నమాట. మరి వెలిగిస్తాం కదా, దీపారాధన వెలిగిస్తాం కదా, అది నిప్పు, నిప్పేమో కుజుడు. మళ్ళా ఆ దీపము మనకు ఎలా కనిపిస్తూ ఉంటుంది? పసుపు రంగులో కనిపిస్తూ ఉంటుంది. పసుపు అంటే గురుగ్రహానికి చిహ్నం. మరి షేడ్ పడుతుంది కదా కింద, నీడ అంటాం కదా, అది రాహు. అలాగే కిరణాలు వస్తుంటాయి కదా చక్కగా చమక్ చమకమంటూ ఎలా మెరిసిపోతూ ఉంటాయో. మామూలుగా ఏమన్నా ఆ వెండి బంగారాలు మనం చూస్తున్నప్పుడు మన కళ్ళల్లో అట్లా కనిపిస్తూ ఉంటాయి మెరుపులు, అట్లా సూర్యుడు కిరణాలు ఉన్నట్టుగా కదా. అలాగే ఇక్కడ కూడా ఈ దీపం కూడా వెలుగుతున్నప్పుడు అట్లా కిరణాలు, ఆ కిరణాలు వస్తూ ఉంటాయి కదా, అదే శుక్రుడు, శుక్రగ్రహానికి ప్రతీక అన్నమాట. సో మనము పొందే మోక్షమే కేతు. దీపారాధన చేయటం వల్ల పొందేటువంటి మోక్షాన్ని కేతు గ్రహంగా. మరి కొండెక్కిన తర్వాత మాడుతుంది కదా, నలుపు రంగుగా వస్తే అది శనిదేవుడితో సమానం అండి, శనిగ్రహంతో. ఇదండి సంగతి. మరి తెలిసింది కదా, దీపారాధన అంటేనే నవగ్రహాలను కూడా మనం అక్కడ పెట్టుకుంటున్నాం,
నవగ్రహాలను కూడా ఆరాధిస్తున్నాం, వెలుగుని పొందుతున్నాం. మరి నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. ఉందామా?